హలో, నమస్తే and welcome to Anny's Career Talks. మన ప్రీవియస్ వీడియోస్లో world of careers, how it got changed and why, తర్వాత ట్రెడిషనల్ కెరియర్ పాత్స్ ఎందుకు ఇప్పుడు వర్క్ అవ్వవు, దానికి తగ్గట్టుగా కెరియర్ క్లారిటీ ఎలా తీసుకోవాలన్న త్రీ స్టెప్ ఫ్రేమ్వర్క్ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు అటువంటి ఒక ఇంపార్టెంట్ అండ్ బేసిక్ విషయం గురించి మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఆ బేసిక్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, స్టూడెంట్స్ని కెరియర్ క్లారిటీ వరకు మనం మాట్లాడుకున్నాం కదా, కానీ అంతవరకు వెళ్లకుండా ఇక్కడే ఆపేస్తుందంట. ఆ విషయం ఏంటి అంటే, why I'm not able to study, నేను అసలు ఎందుకు చదవలేకపోతున్నాను, నా ఇంట్రెస్ట్ ఎటు పోయింది అని ఫీల్ అవుతున్నారంట. అంటే స్టూడెంట్స్ చాలామంది ఈరోజు చాలా ప్రెషర్ ఫీల్ అవడం వల్ల వాళ్ళ ఎడ్యుకేషన్ ఆర్ స్టడీస్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఆ ఇంట్రెస్ట్ పోవడం వల్ల కెరియర్ అనే ఈ స్టెప్ తీసుకోకుండా అక్కడే ఆపేస్తుంది. చదవడమే అంత కష్టంగా మారిపోయినప్పుడు కెరియర్ అనేది క్లియర్గా ఎలా చూస్ చేసుకోగలుగుతారు? అది పాసిబుల్ అయ్యే విషయమేనా? కాదు కదా. So before we talk about careers, అసలు ఏమేం కెరియర్స్ ఉన్నాయి అని క్లియర్గా మాట్లాడుకునే ముందు నాకు అనిపించింది, let's fix your connection with studies. అంటే మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ స్టడీస్ మీద పోయి ఉంటే ఆ ఇంట్రెస్ట్ని మళ్ళీ ఎలా రీగెయిన్ చేయొచ్చు అన్న ఒక చిన్న ప్రయత్నం చేద్దాం, ఓకేనా? అసలు ఇంట్రెస్ట్ అనేది ఎందుకు డ్రాప్ అవుతుంది? సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి why students lose interest in studies. So వాళ్ళ స్టడీస్ మీద వాళ్ళకున్న ఇంట్రెస్ట్ ఎందుకు పోతుంది, అసలు ఇంట్రెస్ట్ పోయే కొన్ని పాయింట్స్ చూద్దాం. ఫస్ట్ థింగ్, స్టడీస్ పర్పస్ ఏంటో తెలియకపోవడం. ఇది చదివితే నాకు ఉపయోగం ఏంటి అసలు తెలియకపోవడం ఒక విషయం. సెకండ్ థింగ్, చదువుతున్నది ఎందుకో తెలియకుండా గంటల తరబడి 2 గంటలు 3 గంటల అలా కంటిన్యూస్గా చదవడం. అండ్ మూడో విషయం, అది ఒక లోడ్ ఆర్ బర్డెన్గా ఫీల్ అవడం. దాన్ని ఇష్టపడుతూ, లేకపోతే నాకు ఇది అవసరం, లేకపోతే నాకు ఇది మీనింగ్ తెలిసినప్పుడు చదవడానికి చాలా బాగుంటుంది. కానీ ఆ మీనింగ్ తెలియకుండా, పర్పస్ తెలియకుండా చదివినప్పుడు అది పెద్ద లోడ్, అంటే బర్డెన్, బరువుగా అనిపిస్తుంది. ఫోర్త్ థింగ్ వచ్చేసి కంపారిజన్ ఆర్ ప్రెషర్. కంపారిజన్ అంటే మేబీ మార్క్స్, క్లాస్లో మిగిలిన స్టూడెంట్స్కి వచ్చే మార్క్స్, మీ మార్క్స్ కంపారిజన్. మేబీ అది టీచర్ కంపేర్ చేయొచ్చు, పేరెంట్స్ కంపేర్ చేయొచ్చు, మేబీ ఫ్రెండ్సే కంపేర్ చేయొచ్చు. And pressure. So last ఎగ్జామ్లో మీకు మేబీ 40% వచ్చింది, నెక్స్ట్ ఎగ్జామ్లో 60 కావాలి, 70 కావాలని చెప్పకుండా ఒకేసారి 90% కావాలని మేబీ పేరెంట్స్ ప్రెషర్ పెట్టచ్చు, లేకపోతే టీచరే. సో ఈ లో పర్సంటేజ్ కుదరదు, నాకు నెక్స్ట్ హై పర్సంటేజ్ చూపించాల్సిందే, ఇలాగా కొన్ని కొన్ని ప్రెషర్స్ వల్ల మనకి స్టడీస్ మీద ఉన్న ఇంట్రెస్ట్ స్టూడెంట్స్లో తగ్గిపోతూ ఉంది. అసలు ఇంట్రెస్ట్ తగ్గిపోయిందని మనకి ఎలా తెలుస్తుంది? Tell me honestly, how many of you people బుక్ ఓపెన్ చేసి 1 or 2 pages చదవగానే మనకి చాలా బోరింగ్గా లేకపోతే టైర్డ్గా, బ్లాంక్గా అనిపిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఒకవేళ అలా కనుక ఫీల్ అయితే మనకి ఖచ్చితంగా ప్రెషర్ ఉంది, లేకపోతే ఇంట్రెస్ట్ డ్రాప్ అయింది అని చెప్పొచ్చు. దానికి అర్థం you are not lazy, you are simply disconnected. మన బ్రెయిన్ యొక్క డిజైన్ ఎప్పుడు లాంగ్ అవర్స్ వర్క్ చేయడానికి, పెద్ద పెద్ద పనులు చేయడానికి ఇష్టపడదంట. బట్ ఎలా ఇష్టపడుతుంది? తక్కువ టైం, కొంచెం కొంచెం బ్రేక్ తీసుకుంటూ చిన్న చిన్నగా బ్రేక్ చేసుకొని చేస్తే ఇష్టపడుతుందంట. సో ఆ టెక్నిక్ మనం మన స్టడీస్లో ఎందుకు ఉపయోగించకూడదు? మనం జనరల్గా చేసే తప్పు ఏంటంటే ఇష్టం ఉన్నా లేకపోయినా పుస్తకం ముందు పెట్టుకుని గంటల తరబడి చదువుతూనే ఉంటాం. మీరు అసలు చదవడానికి స్టార్ట్ అయ్యే ముందు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు మాట్లాడదామా? సో ఎప్పుడైతే మనం చదవడానికి కూర్చుంటామో సిట్ స్ట్రైట్, స్ట్రైట్గా కూర్చోండి. ఎప్పుడైతే స్ట్రైట్గా కూర్చుంటామో మన ఫోకస్ అంతా బ్రెయిన్లో ఒక చోటే అటెంటివ్గా ఉంటుందంట. సో స్ట్రైట్గా కూర్చుని just take 2 to 3 long breaths. మన బ్రెత్ ఏదైతే ఉందో take 2 or 3 deep breaths. దానివల్ల మీ ఫోకస్ అనేది ఎటు పోకుండా అటెంటివ్గా మీ ఎడ్యుకేషన్ ఆర్ స్టడీస్ మీదే ఉంటుంది. So room or table arrangement అయిపోయింది, మీది కూడా ఫోకస్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే actual technique starts here. 3 hours ఇష్టం ఉన్నా లేకపోయినా చదువుతూ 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 అవర్స్ టుగెదర్ గడిచిపోయేది. బట్ ఇప్పుడు అలా చేయొద్దు. Select one 25 minutes slot. ఎప్పుడు కూడా మన బ్రెయిన్ 20 or 25 minutes మాత్రమే ఫోకస్డ్గా ఒక పని చేయగలదు. అది స్టడీస్ కావచ్చు, వేరే వేరే ఏ విషయమైనా. మనం స్టడీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనం ఏదైతే సబ్జెక్ట్ చదవాలి అనుకుంటున్నామో ఆ పర్టికులర్ సబ్జెక్ట్లోని చాప్టర్ 25 మినిట్స్కి ఒక అలారం సెట్ చేసుకొని పర్టికులర్ టాపిక్ అనుకొని ఆ మినిట్స్ 25 మినిట్స్లో అది కంప్లీట్ చేయండి, వేరే డిస్ట్రాక్షన్స్ ఏమీ పెట్టుకోకుండా. So once you complete your 25 minutes, give 5 minutes of break. కానీ ఈ 5 మినిట్స్లో చేయాల్సిన థింగ్ ఏంటి? Take some water, relax your mind, just open yourself to the fresh air and just walk towards, ముందుకి వెనక్కి తిరుగుతూ జస్ట్ స్ట్రెచ్ your body. అంటే సో ఎప్పుడైతే ఈ 5 మినిట్స్ బ్రేక్ ఇస్తారో మన 25 మినిట్స్ అంతకుముందు చదివింది ఏదైతే ఉంటుందో మన మెమరీలో స్టిక్ అయి ఉంటుంది. సో ఈ 5 మినిట్స్ బ్రేక్ ఇచ్చిన తర్వాత you are ready to go for the next slot. ఈ 25 మినిట్స్ అయిపోయింది, 5 మినిట్స్ బ్రేక్ ఇచ్చారు, then you can go for the 25 second slot.
సో ఈ 5 మినిట్స్ బ్రేక్ తర్వాత మళ్ళీ ఇంకొక టాపిక్ ఆ 25 మినిట్స్లో కంప్లీట్ చేయండి. ఇలా మీరు ఎంతవరకు చేయగలరు, మేబీ 2 స్లాట్సా, 3 స్లాట్సా, 4 స్లాట్సా, ఇలా చేయడం వల్ల మీరు చదివింది మెమరీలో స్టిక్ అవుతుంది, 5 మినిట్స్ మీ బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది అండ్ మీకు చదివే దాని మీద కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇట్లా పీరియాడికల్గా చదవడం వల్ల ఏదైతే ఫోకస్డ్గా వేరే డీవియేషన్స్ లేకుండా చదువుతున్నాం కాబట్టి అది మన మెమరీలో ఖచ్చితంగా స్టోర్ అయిపోయి ఉంటుంది. This gives a small confidence. ఎప్పుడైతే 25 మినిట్స్ ఒక్కటే పర్టికులర్ టాపిక్ చదువుతామో అది మనకు వచ్చేస్తుంది కదా, వచ్చిందంటే we are confident. So దానివల్ల నెక్స్ట్ టాపిక్ చదవగలము అన్న ఒక ఇంట్రెస్ట్, మనకు ఒక ఎనర్జీ బిల్డప్ అవుతుంది కదా. సో ఈ టెక్నిక్ వాడటం వల్ల స్టడీస్లో మన ఇంట్రెస్ట్ ఏదైతే పోయింది అనుకుంటున్నామో we can bring it back. Small small portions చేసుకొని చదవమంటున్నారు, బాగానే ఉంది, బట్ మాకు పెద్ద పెద్ద చాప్టర్స్ ఉన్నాయి 10thలో, మేము అవన్నీ ఎలా స్మాల్ స్మాల్ పోర్షన్స్ చేసి చదవాలి అని చిన్న డౌట్స్ వస్తున్నాయి కదా. మనకి ఎప్పుడు అలవాటు ఏంటి, ఎగ్జాంపుల్స్ చెప్పడం. సో ఈరోజు ఎగ్జాంపుల్ మనకి 10th బయాలజీలో మేబీ హెరిడిటీ మీద ఒక చాప్టర్ ఉన్నట్టు నాకు గుర్తు. సో ఆ హెరిడిటీ చాప్టర్ని స్మాల్ స్మాల్ పోర్షన్స్గా ఎట్లా బ్రేక్ చేసుకొని చదవాలో చూసేద్దామా? సో హెరిడిటీ గురించి చదవాలంటే ఫస్ట్ బ్లాక్లో introduction of heredity, what is heredity, how do children look like parents and simple real life examples. ఇది ఒక స్లాట్లో అంటే ఒక 25 మినిట్స్లో ఈ పోర్షన్ కంప్లీట్ చేయొచ్చు. ఫస్ట్ బ్లాక్ పోర్షన్ అయిపోయింది కదా, then take 5 minutes rest. ఇప్పుడు సెకండ్ పోర్షన్ ఏంటి అంటే Mendel's experiment, pea plant, traits, what is dominant versus recessive. ఇది మన సెకండ్ పోర్షన్లో చదవాల్సిన topic. Third portion comes about genes and chromosomes, the relationship between DNA, genes and chromosomes, the relevant small diagrams to this. And finally you can go with sex determination, that are XX or XY concepts. Plus if you want to include the summary or 4 to 5 recap points. ఎప్పుడైతే మనం పెద్ద హెరిడిటీ చాప్టర్ని 4 or 5 slots ఇలా చిన్న చిన్న పోర్షన్స్గా చేసి చదువుతున్నామో it will become easy. మనం ఒక్కొక్క పోర్షన్లో different different sub topics or 2 or 3 sub topics ఇవ్వడం జరిగింది కదా. సో ఇన్ కేస్ 25 మినిట్స్లో ఆ 2-3 సబ్ టాపిక్స్ కంప్లీట్ చేయలేము అనుకుంటే ఒక టాపిక్కే చదవండి 25 minutes. What is heredity, ఇది ఒకటే చదవండి. Next 25 minutes why do parents look like children, దీని మీద చదవండి. ఇలా ఏదైతే చదవగలరు 25 మినిట్స్లో అది మాత్రమే చూస్ చేసుకొని చదవండి. ఎప్పుడైతే మనం ఇలా small small bits or blocks కింద డివైడ్ చేసుకొని చదువుతామో స్మాల్ స్మాల్ విన్స్ కూడా వస్తాయి. అంటే ఆ పర్టికులర్ టాపిక్ వరకు మనకి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. So we can go for the next step.
ఈ 25 మినిట్స్ టెక్నిక్ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడైతే ఆ స్మాల్ టాపిక్ మీద మనకి గ్రిప్ అండ్ కాన్ఫిడెన్స్ వస్తుందో సక్సెస్ అయినట్టే కదా. అంటే నెక్స్ట్ టాపిక్కి చదవడానికి మీకు ఇంట్రెస్ట్ క్రియేట్ అయినట్టే కదా. ఎస్, స్టూడెంట్స్కి స్టడీస్ మీద ఇంట్రెస్ట్ పోవడం లేకపోతే డిజపియర్ అయిపోవడం ఇట్లా ఏం ఉండదు. వాళ్ళకు ఉండే టెన్షన్స్ are fear వల్ల it get buried under pressure. ఈ ప్రెషర్స్ అన్నిటి మూలాన ఆ ఇంట్రెస్ట్ అనేది కొన్ని లేయర్స్ కింద అట్లా స్టక్ అయిపోయి ఉంటుందన్నమాట. సో దాన్ని ఇటువంటి చిన్న చిన్న టెక్నిక్స్తో we can bring it back. ఈరోజు వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇటువంటి స్టడీకి సంబంధించిన సింపుల్ స్ట్రాటజీస్ ఇంకో 1 or 2 ఉన్నాయి, నెక్స్ట్ వీడియోస్లో రాబోతున్నాయి. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈరోజు మనం స్టడీ ఇన్ స్మాల్ బ్లాక్స్ అనే కాన్సెప్ట్లో హెరిడిటీ చాప్టర్ని స్మాల్ స్మాల్ పోర్షన్స్ కింద డివైడ్ చేసి చదివాం. సో ఆ టాపిక్స్ ఏవనేది మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కామెంట్లో ఇవ్వండి, నేను మీకు పర్సనల్గా రిప్లై చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే.